Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, షర్మిల కావాలనే ఆర్ఎస్ఎస్ను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారా అని చెప్పేసి ఒక టైటిల్ పెట్టున్నాం మనం. ఎస్, గత కొంతకాలంగా షర్మిల మాట్లాడుతున్న మాటలు కానీ, ఆమె టేకప్ చేస్తున్న ఇష్యూస్ కానీ మనం చూసినట్లయితే అసలు షర్మిల ఏం మాట్లాడుతూ ఉన్నారు, ఆమెకి ఆమెను గైడ్ చేస్తుంది ఎవరు రాజకీయంగా, ఆమె అసలు ఏ ఇష్యూని తీసుకోవాలి, ఏ ఇష్యూ మీద ఎలా మాట్లాడాలనే అంశాల్లో అవగాహన ఉండే మాట్లాడుతున్నారా అనేది మనకి కొన్ని సందేహాలను తీసుకొస్తూ ఉంది ఆమె స్పీచెస్ కానీ, ఆమె మాట్లాడే విధానాలు కానీ. గత కొంతకాలంగా ఆమె మాట్లాడుతున్న మాటలు మనం చూస్తే పర్టికులర్లీ ఒక రెండు ఇష్యూల కేంద్రంగా ఆమె అటు మోడీని కానీ అదేవిధంగా ఇటు చంద్రబాబు నాయుడిని కానీ టార్గెట్ చేస్తున్న తీరు మాత్రం చాలామందిని డైలమాలో కూడా పడేస్తూ ఉంది. ఇక్కడ ఇష్యూ బేస్డ్గా ఆమె, ఎందుకంటే ఈ రోజున ఏపీలో పీసీసీ చీఫ్ హోదాలో ఉన్నారు ఆవిడ, కాంగ్రెస్ తరపున మాట్లాడాలి, ప్రభుత్వ వైఫల్యాలు ఉంటే వాటిని హైలైట్ చేయాలి, వాటిని ఫోకస్ చేయాలి, తన క్యాడర్లో కొంత నమ్మకాన్ని కల్పించాలి, దట్టు తాను ఎంతో కొంత కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ తిరిగి తన వైపు తెచ్చుకోవాలి అంటే ఎంతో కొంత పార్టీని నిలబెట్టుకోవాలి, లైమ్ లైట్లో ఉంచాలి. దాంట్లో ఎవరు కూడా తప్పు పట్టాల్సిన అవసరం లేదు. ఆ విషయంలో పాపం ఆమె కింద మీద పెడతా ఉన్నారు, తన అన్నని టార్గెట్ చేస్తూ ఉన్నారు. అవకాశం వచ్చిన విషయాల్లో అసెంబ్లీకి వెళ్ళటం లేదని టీడీపీ కంటే ఎక్కువగా ఆవిడే తన అన్నని టార్గెట్ చేస్తూ ఉన్నారు. తన వాయిస్ సరిపోదనో ఏమో కానీ తన కొడుకు రాజారెడ్డిని కూడా ఆమె రాజకీయాల్లోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. తన అన్నకి పోటీగా రాజారెడ్డిని తయారు చేయాలనే ఆలోచనలో ఆవిడ ఉన్నారు. సో ఇలాంటివన్నీ కూడా ఆమె వ్యక్తిగత ఇష్టాలు, ఆమె పార్టీ వాయిస్ వినిపించాలి కాబట్టి కాంగ్రెస్ వాయిస్ ఆ నిర్ణయాలు అని చెప్పేసి మనం సర్ది చెప్పుకోవచ్చు. కానీ ఇటీవల కొన్ని విషయాల్లో ఆమె తీసుకుంటున్న స్టాండ్ నిజంగానే అందరినీ కూడా ఆమె పక్కన ఉన్న వాళ్ళని కూడా నివ్వెరపోయేలాగా చేస్తూ ఉంది. గతంలో ఇలాగే కొన్ని విషయాల మీద షర్మిల స్పందించారు. ఆడపిల్ల అంటే ఆడపిల్ల కాబట్టి ఆడపిల్ల, పాదయాత్ర అంటే ఏంటంటే పాదాల మీద నడిచే యాత్ర, ఇలాంటి నవ్వుల పాలు అయ్యారు ఆమె. అటు సోషల్ మీడియాకు కూడా ఒక ఐటెంగా మారారు అప్పట్లో. ఆ స్థాయిలో షర్మిలను టార్గెట్ చేసిన పరిస్థితి ఉంది. కానీ ఇదే షర్మిల మీద సానుభూతి వచ్చింది. జగన్మోహన్ రెడ్డి ఆమెని బయటికి వెళ్ళేయడం కానీ, పక్క రాష్ట్రానికి వెళ్ళి పార్టీ పెట్టుకోవడం కానీ, ఆ తర్వాత వచ్చి అనేక రకాలుగా మా ఏపీలోని కాంగ్రెస్ నిలబట్టే ప్రయత్నం చేసే క్రమంలో ఎన్నో రకాలుగా సాఫ్ట్ టార్గెట్ అయింది ఆవిడ. అన్ని రకాల రకాలుగా జగన్మోహన్ రెడ్డి అంటే ఆమెని హ్యూమిలేట్ చేశారు, ఆమె క్యారెక్టర్ని కూడా అసాసినేషన్ చేశారు, ఆఖరికి ఆవిడ కట్టుకున్న చీరల గురించి కూడా జగన్మోహన్ రెడ్డి కామెంట్ చేశారు. సో ఈ విషయంలో షర్మిల మీద ఆమె కాంగ్రెస్ని రిప్రజెంట్ చేస్తున్నా సరే, కాంగ్రెస్ విషయంలో విభజన హామీ విభజన గాయం ఉన్నా సరే జనంలో, బట్ జగన్మోహన్ రెడ్డి ద్వారా పూర్తి స్థాయిలో రోడ్డున పడ్డ మహిళ కాబట్టి ఆమె మీద కొంత సానుభూతి ఉంది. కానీ ఇటీవల షర్మిల మాట్లాడుతున్న మాటలు ఆ సానుభూతిని కూడా పోగొట్టేలాగా చేస్తూ ఉన్నాయి. ఒక ఇష్యూ తీసుకుంటే మొన్న మనం చూసాం, ఏదైతే చంద్రబాబు నాయుడు టీటీడీ ఆధ్వర్యంలో దళిత వాడల్లో గుడులు కట్టిస్తాం ఐదు వందల దళిత వాడల్లో అని ఆయన చెప్తే నువ్వెవడివి కట్టియడానికి అంటూ కూడా మాట్లాడింది ఆవిడ. నువ్వు ఎందుకు కట్టిస్తావు? అక్కడ షర్మిల మాట్లాడాల్సింది దళిత వాడల్లో ఇమ్యూనిటీస్ గురించి మాట్లాడి ఉండాల్సింది. సంక్షేమ హాస్టల్స్లోనో సంక్షేమ గురుకుల విద్యాలయాల్లో స్టూడెంట్స్ పరిస్థితులు ఇవి మాట్లాడుంటే చాలా అద్భుతంగా ఉండుండేది. అవి కూడా మాట్లాడారు కానీ బట్ వాటికంటే షర్మిల మాట్లాడిన ఈ మాటలే హైలైట్ అయ్యాయి. అసలు నువ్వు ఎందుకు కట్టిస్తావు దళిత వాళ్ళు? ఎవరు దళితులు ఉన్నారు గుళ్ళల్లో పూజలు పూజలు చేసేవాళ్ళు? నువ్వెందుకు బలవంతంగా ఆర్ఎస్ఎస్ ఎజెండాని రుద్దే ప్రయత్నం చేస్తా ఉంటూ కూడా గతంలో కూడా దళితవాడల్లో గుడులు కట్టించారు. దళితుల్లో చాలామంది బ్రాహ్మిన్స్ ఉన్నారు, చాలామంది టీటీడీ టెంపుల్స్లో జాబులు చేస్తున్న వాళ్ళు ఉన్నారు. ఇవి తెలియని స్థాయిలో మరి పీసీ చీఫ్ హోదాలో ఆవిడ ఉన్నారంటే అది నిజంగా అరాచకమే. అంతేకాదు, చంద్రబాబు నాయుడు ఆర్ఎస్ఎస్ రాజ్యాంగాన్ని నడిపిస్తూ ఉన్నారు, ఆర్ఎస్ఎస్ భావజాలాన్ని ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నారు అని చెప్పారు. సరే, ఇది నా వ్యక్తిగత అభిప్రాయం అని చెప్పినా బాగుండేది చివరిలో. కానీ ఆవిడ చివరిలో ఇది కాంగ్రెస్ దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తుంది, దీన్ని తీవ్రంగా ఖండిస్తుంది అని చెప్పి తాను మాట్లాడిన బురదను తీసుకెళ్ళి కాంగ్రెస్కి కూడా అంటించే ప్రయత్నం చేశారు ఆవిడ. ఇక్కడ ఇక్కడ షర్మిల గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఈరోజు పాస్టర్లకు కానీ అదేవిధంగా ఏదైతే మసీదుల్లో కానీ ఇనాములకు ఈ ఇమాన్లకు కానీ ఇస్తున్న సొమ్ము ఏదైతే ఉందో అదంతా కూడా గవర్నమెంట్ ఖజానా నుంచి ఇస్తున్న జీతాలు వాళ్ళకి. బట్ టీటీడీ తరపున చంద్రబాబు నాయుడు ఖర్చు పెడతాను దళితవాడల్లో అన్న సొమ్ము ఎవరిది అంటే అది ప్రజల సొమ్ము. భక్తులు శ్రీవారిని మెచ్చి శ్రీవారు తమ కోరికలు తీరిస్తే ఆయనకి ఏదైతే తమ ఉడతా భక్తిగా ఇచ్చుకునే డబ్బు అది. సో ఆయన ఆదాయాన్ని, భక్తులు ఇచ్చిన ఆదాయాన్ని, భక్తుల ద్వారా వచ్చిన ఆదాయాన్ని చంద్రబాబు నాయుడు దళితవాడల్లో ఖర్చు పెడతా అని చెప్పారు. సో అక్కడ షర్మిలకి she can't say like that. ఆమె అలా మాట్లాడుకోవడం మాట్లాడకుండా ఉండాల్సిందే. కానీ చాలా దారుణంగా ఆర్ఎస్ఎస్ని గెలికే ప్రయత్నం చేశారు ఆవిడ. అందుకు ప్రతిఫలంగా ఆవిడ ఆ మాటలు మాట్లాడిన తర్వాత అటు సోషల్ మీడియా కానీ ఇటు మెయిన్ స్ట్రీమ్ మీడియా కానీ షర్మిలని లెఫ్ట్ అండ్ రైట్ తీసుకున్నారు. పాపం చాలా దారుణంగా క్లాసులు పడ్డాయి సోషల్ మీడియా వైపు నుంచి, మెయిన్ స్ట్రీమ్ మీడియా వైపు నుంచి కూడా. ఆమె బాధపడ్డారు కూడా, తను ఇలా దారుణంగా ట్రోల్ చేయించారు అని చెప్పేసి ఆవిడ బాధపడ్డారు. నిజంగా ఇలా ఈ ఇష్యూలో నేను కూడా ఆ రోజు వీడియో చేశాను, షర్మిల ఇంత దారుణంగా మాట్లాడకుండా ఉండాల్సిందే అని చెప్పేసి. Then నిజంగా హిందూ భావజాలాన్ని చంద్రబాబు నాయుడు ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నారు, ఆర్ఎస్ఎస్ ఎజెండాని ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నారు, ఆర్ఎస్ఎస్ రాజ్యాంగాన్ని. అసలు ఆర్ఎస్ఎస్కి టీడీకి ఏం సంబంధం? టీటీడీ ఒక ఇండిపెండెంట్ బాడీ, ఆర్ఎస్ఎస్ ఒక ఇండిపెండెంట్ బాడీ. ఆర్ఎస్ఎస్ని తీసుకొచ్చి ఏపీలో ఇంప్లిమెంట్ చేసేది ఏంటి? బీజేపీతో పొత్తుల్లో ఉన్నంత మాత్రాన చంద్రబాబు నాయుడు ఆర్ఎస్ఎస్ ఆర్ఎస్ఎస్ రాజ్యాంగాన్ని నడిపిస్తున్నారా అనేది చాలామంది క్వశ్చన్ చేశారు. అటు ఆర్ఎస్ఎస్ పెద్దలు కూడా కొంతమంది సీరియస్ అయ్యారు. ఇది మర్చిపోకముందే ఈరోజు షర్మిల ఇంకొక ఇష్యూని తెర మీద తీసుకొచ్చారు. లేటెస్ట్గా జిఎస్టీ టూ పాయింట్ ఓ సభ కోసం మోడీ కర్నూలు రావడం జరిగింది. తన పర్యటనలో భాగంగా ఆయన శ్రీశైలం మల్లన్నని దర్శించుకున్నారు. అక్కడ రుద్రాభిషేకం కూడా చేశారు. అటు పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడుతో కూడా కలిసి అక్కడ పూజల్లో కూడా ఆయన పాల్గొన్నారు. ఇక్కడ దీన్ని కూడా ఒక ఎలక్షన్ స్టంట్గా షర్మిల మాట్లాడారు. అసలు మోడీ ఎందుకు వస్తారు గుడికి, ఎందుకు శ్రీశైలం వస్తారు, ఇప్పుడు గుర్తొచ్చిందా శ్రీశైలం, బీహార్లో ఎన్నికల కోసమే శ్రీశైలం గుడికి వచ్చారు మోడీ అంటూ కూడా మాట్లాడతారు. అసలు ఒక నవ్వు తెప్పించే అంశం. బీహార్లో ఎన్నికలు కావాలనుకుంటే మోడీ బీహార్ వెళ్ళి అక్కడ ప్రచారం చేసుకుని అక్కడ స్థానిక గుడిని సందర్శించి రావచ్చు. బీహార్లో ఎన్నికల కోసం వచ్చి ఏపీని పరామర్శించేది, ఏపీలో దేవుడిని పరామర్శించడం ఏంటో నాకైతే అర్థం కాల. అసలు ఏపీకి బీహార్కి ఏం సంబంధం? వాళ్ళు అన్నున్నప్పుడన్నా కొంచెం మాట్లాడుంటే అప్పుడు బీహార్ లాగా ఉంది కాబట్టి ఏపీ మాట్లాడారు కాబట్టి కొంత శాంటిటీ ఉండి ఉండేది అనుకోవచ్చు. కానీ ఇప్పుడు బీహార్లో ఎన్నికల కోసం మోడీ ఇప్పుడు శ్రీశైలం వస్తారా అంటూ కూడా మోకాలికి బోడిగుండికి లింక్ పెట్టే ప్రయత్నం చేశారు. అంటే మోడీ శ్రీశైలం మల్లన్న స్వామిని దర్శించుకున్నా సరే దాన్ని కూడా షర్మిల తప్పుపట్టే ప్రయత్నం చేశారు. గుడికి సంబంధించి డెవలప్మెంట్ యాక్టివిటీస్ విషయంలో కావచ్చు, మిగతా వాటి విషయంలో కొంత మాట్లాడారు. అది ఎవరైనా సరే welcome చేయాల్సిందే. కర్నూలు కూడా డెవలప్మెంట్ కావాలంటూ కూడా మాట్లాడారు, అది welcome చేద్దాం మనం. కానీ మోడీ అసలు శ్రీశైలం ఎందుకు వస్తారని మాట్లాడితే ఏంటి? మోడీ శ్రీశైలానికి వచ్చే రైట్ లేదా మోడీకి? అంటే మోడీ ప్రధాని హోదాలో గుడికి రాకూడదా? ఒక పురాతన ఎంతో ప్రాశస్తమైన శ్రీశైలం టెంపుల్ని దర్శించుకునే అర్హత మరి ప్రధానికి లేదా? అసలు బీహార్ ఎన్నికలకి ఇక్కడికి ఏం సంబంధం? గుడికి వెళ్ళాలనుకుంటే ఎక్కడైనా వెళ్ళగలరు, ఆయన ప్రధాని హోదాలో ప్రోటోకాల్ ఉంటుంది. అయినా సరే షర్మిల అసలు గుడికి ఎట్లా వస్తారు మీరు మల్లన్న గుడికి అంటూ కూడా మాట్లాడారు. ఇది చాలా వైరల్ అవుతుంది. అసలు ప్రధాని గుడికి వెళ్తే నీకెందుకు అంటూ కూడా మాట్లాడుతూ ఉన్నారు చాలామంది. చేతైతే నువ్వు కూడా గుడికి వెళ్ళు, లేకపోతే నోరు మూసి కూర్చొని కూడా కొంతమంది చెప్తా ఉన్నారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి ఎలా పీఆర్ టీం మైనస్ అవుతా ఉందో షర్మిలకి పీఆర్ టీం అంతకన్నా ఘోరంగా ఉంది. ఒక ఇష్యూ మీద ఎలా వెళ్ళాలి, ఒక ఇష్యూ మీద ఎలా స్పందించాలి అన్న విషయంలో షర్మిల ఇప్పటికీ కూడా ఆల్మోస్ట్ ఆమె రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చి తన అన్న పార్టీ ద్వారా పదిహేను ఏళ్ళు అవుతా ఉంది. ఇప్పటికీ పొలిటికల్గా ఆవిడ అన్ని విషయాల్లో కూడా వెనకబడతా ఉన్నారు. మరీ ముఖ్యంగా ఆవిడ వన్స్ రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత పబ్లిక్ ఫిగరే అవుతారు. ఆవిడ ఏ ఇష్యూ జరిగినా ఆమె మీద ఫోకస్ ఎక్కువగా ఉంటుంది. ఇలాంటి సందర్భాల్లో మాట్లాడేటప్పుడు చాలా సెన్సిటివ్గా మాట్లాడాలి, ఎందుకంటే సెన్సిటివ్ ఇష్యూస్ కాబట్టి ఇవి. అలా కాకుండా పద్దాకులు అటు ఆర్ఎస్ఎస్ని, మోడీ అంటే ఆ బీజేపీని, నువ్వు కాంగ్రెస్ కాబట్టి మోడీని వ్యతిరేకించాలి, ఓకే, బీజేపీని వ్యతిరేకించే క్రమంలో మొత్తం హిందూ మతాన్ని, హిందూ వాదులను అందరినీ వ్యతిరేకించేలాగా మాట్లాడుతున్న తీరు మాత్రం ఆవిడకి పెద్ద డ్యామేజ్ నిజంగా ఇది. సో ఇక్కడ గతంలో మనం ఒక ఎగ్జాంపుల్ చెప్పుకోవాల్సింది ఏంటంటే, తన కొడుకు పెళ్లి హిందూ సాంప్రదాయంలో చేశారని చెప్పి పాస్టర్లు అమ్మి సీరియస్ అయితే ఆవిడ ఉలిక్కిపడి ఆవిడ వాళ్ళ అమ్మ ఇద్దరు వచ్చి వివరణ ఇచ్చుకున్నారు. అంటే ఇక్కడ హిందూ భక్తులు కానీ హిందూ భావజాలం ఉన్నవాళ్ళు కానీ ఏం అనలేరనే ధైర్యమా ఈమెకి ఇలా మాట్లాడుతున్నారు అనేది చాలామంది నుంచి వస్తున్న ప్రశ్న. మరి షర్మిల ఇప్పటికైనా తాను ఏం మాట్లాడుతున్నారు, తాను మాట్లాడే మాటలు కాంగ్రెస్ని కూడా రిప్రజెంట్ చేసేలాగా ఉంటే అది పార్టీ కూడా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుందా లేదా అనేది ఆవిడ ఆలోచించుకుంటే బాగుంటుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.